Hi friends, welcome back to our channel. ఈ మధ్యలో నేను గుంటూరు జిల్లా undavalli కేవ్స్కి వెళ్ళినప్పుడు ఒక వర్డ్ అయితే విన్నానండి, గుహాలయాలు అని. గుహాలయాలు అని అంటే తరచూ వింటూ ఉంటాం. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకో ఆ వర్డ్ గురించి చిన్న క్లారిఫికేషన్ కావాలని అక్కడ అడిగి తెలుసుకుంటే వాళ్ళు చెప్పిన సారాంశం ఏంటంటే, గుహాలయాలు అనేవి సహజంగా ఏర్పడినటువంటి పెద్ద రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్లను శిలలను తవ్వడం ద్వారా పెద్ద పెద్ద రాళ్లను కొండలను గుహలలాగా ఏర్పరిచి అవి ఉన్న చోటనే వాటిని మనకు కావలసినటువంటి విధంగా తొలిచి ఆర్కిటెక్చర్ని మలుచుకొని నిర్మించినటువంటి వాటిని గుహాలయాలు అంటారంట. అంటే స్పష్టంగా చెప్పాలంటే ఎక్కడ ఉన్నాయో అక్కడున్న రాళ్ళనే ఒక దేవాలయంలాగా మలుచుకోవడం అన్నమాట. వాటికి ఉదాహరణ అజంతా, ఎల్లోరా గుహలు, అలాగే ఈ undavalli కేవ్స్, ఇంకా అక్కన్న మాదన్న గుహలు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.